నిన్న రాత్రి చేనుకు నీళ్ళెట్టరా అంటే ఎట్టకుండా ఏం పీకుతున్నావు?
అది నిన్న ఆ, అ- అమావాస్య కదా, పెద్ద పంతులు గారు ఇంట్లోంచి బయటికి వెళ్తే మ్, మ్, మంచిది కాదంటేను.
నా పొలానికి నీళ్ళెట్టడానికి నీకు అమావాస్య అడ్డు వచ్చిందే? డబ్బులు దొబ్బడానికైతే అమావాస్య అడ్డు రాదే. అయినా నీ బాబు గడి సొమ్మేం పోయిందయ్యా? చేను ఎండిపోతే నష్టపోయేది నేనే కదా. నాకు రోజుల కంటే కాసులే ముఖ్యం. నా సంగతి తెలుసుగా, చూసినంత కాలం చూస్తా, తేడాలొస్తే సిమడాలు ఒలిచేస్తా.
మాటలు జాగ్రత్తగా రాని ఈరన్నా. నా పొలం నా పంట అని ఓతీగా ఇదైపోతున్నావేంటి? ఏదో మా కర్మ కొద్దీ నీ అప్పు తీర్చలేక మా పొలం నీ కాడ తాకట్టెట్టాం. నువ్వెన్నన్నా పడ్డాకి మేం నీ కింద పాలేళ్ళం కాదు. నోటికెంతంత మాట్లాడుకో.
అయ్యా అక్క, ఇప్పుడు నేనేమన్నానని బొంగరాలు లాంటి నా ఉంగరాల మీద ఒట్టు. ఇట్టాగే ఉంటే నీ పరిస్థితి.